అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు. నేను మా మమ్మీ ఉన్నాను. ఈరోజు ఏంటంటే సొరకాయ చనగపప్పు కర్రీ బాగుంటుంది. సొరకాయ, టమాటా, ఆనియన్,
కరివేపాకు.
ధనియాల పొడి, పసుపు, కారం, ఉప్పు, వాటరు. శనగపప్పు కుక్కర్లో పెట్టింది, ఉడుకుతుంది.
వేసి పెట్టుకున్న పొడి చేసుకున్న ధనియాల పొడి.
ఇదేమో ఓన్లీ ధనియాలు వేయించుకొని పొడి చేసుకున్నది. నెక్స్ట్ వచ్చి కరివేపాకు. పప్పు కుక్కర్లో ఉడుకుతుంది, చూపిస్తా. ఇలా శనగపప్పు ఉడకబెట్టుకున్నాము కుక్కర్ను. ఇప్పుడు దీంట్లో టమాటా వేసాము, సొరకాయ, ఆనియను, కరివేపాకు. చూసారు కదా, సొరకాయ, టమాటా, ఆనియను, కరివేపాకు అన్నీ వేసాము. ఇప్పుడు దీన్ని మళ్ళీ దీంట్లో కారం, ధనియాల పొడి, పసుపు వేసాము, ఉప్పు రుచికి సరిపడా, వేయించి పెట్టుకున్న ధనియాల పొడి కొద్దిగా. ఇప్పుడు ఇవన్నీ వేసినాం కదా, మంచిగా కలుపుకొని స్టవ్ మీద కొన్ని వాటర్ పోసుకొని కలుపుకొని ఇప్పుడు ఇలా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీనికి పోపు నూనె స్టవ్ మీద పెట్టి నూనె పోసి గిన్నె, ఆవాలు, జీలకర్ర, ఇప్పుడు ఇందులో వెల్లుల్లి, ఇప్పుడు ఈ పోపు ఇందులో పోసేసి కలుపుకొని కాసేపు ఉడకాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంతో టేస్టీ టేస్టీ చనగపప్పు సొరకాయ కర్రీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. కొత్తగా చూసే వాళ్ళు బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్, బాయ్ బాయ్.